Srinivas గారు, గత 4-5 రోజులుగా ఒక వార్త అయితే విపరీతంగా ఏ మీడియాలో చూసినా హల్చల్. ఏంటి అంటే మీకు తెలియదేం కాదు, సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయినటువంటి TV5 Murthy గారు వర్సెస్ Venu Swamy గారు, వీరిద్దరి మధ్య తాజాగా వాళ్ళ వీడియో కూడా రిలీజ్ చేశారు. ఏంటి అంటే మాకు ఆత్మహత్య శరణ్యం అని చెప్పేసి వీణ అలాగే Venu Swamy అంటే భార్యాభర్తలు రిలీజ్ చేశారు. ఒక ఆడియో క్లిప్ ఏదో రిలీజ్ చేశారు.
ఎవరు మీరు మాట్లాడేది? పరాంకుశం గారి గురించా?
పరాంకుశం ఎవరు సార్?
పరాంకుశం వేణుగోపాల్ గారు ఆయన. ఓకే.
అదేలేండి. సో
తర్వాత ఈ మీరు మాట్లాడేది ఎవరి గురించి? జర్నలిస్టు దేవగుప్తుని వీర వెంకట వేణుగోపాల్ సత్యనారాయణమూర్తి గారి గురించి, ఈస్ట్ గోదావరి.
మూర్తి గారు షార్ట్ కట్.
అవును, ఓకే,
సో వీరిద్దరి మధ్య జరుగుతున్న ఎపిసోడ్లు గత 4 రోజులుగా మీరు చూసే ఉంటారు.
అప్పుడు దాని మీద కూడా మాట్లాడదామండి.
మాట్లాడండి సార్ ఒకసారి, అంటే కొంచెం ప్రజలకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి కాబట్టి అందు గురించి అడుగుతున్నాను.
ఎస్ డెఫినెట్గా అలాంటి సందర్భం మాట్లాడదాం.
రైట్, చెప్పండి సార్.
రెండు అంశాలండి. జర్నలిస్టులు అందరినీ గౌరవిస్తాను. ఇంతవరకు నేను ఎప్పుడూ ఒకే ఒక జర్నలిస్ట్ గారి తప్పుగా మాట్లాడితే నేను వెళ్ళటం మానేశాను తప్ప ఏ జర్నలిస్ట్ని పాత్రికేయ వృత్తి అనేది ఇవాళ చాలామంది తెలియపోవచ్చు. ప్రతి వృత్తిలో ఉన్నట్టే పాత్రికేయుల్లో కూడా కొంత లోపాలు ఉంటాయి, కాదంటలేదు. న్యాయ వ్యవస్థలో లోపాలు, ఏ వ్యవస్థలో లోపాలు లేవు. కానీ చాలామంది దేశంలో తెలుసుకోవాల్సింది ఏంటంటేనండి, పాత్రికేయులు స్వాతంత్ర సమరంలో ఉన్నారు, ఈ ప్రపంచం అంతటితో ప్రాణాలు అర్పించారు. మీరు ఆర్మీ లెక్కేసుకుంటారు, వెలికి తీసుకురావడానికి అన్యాయాల మీద పోరాడుతా ట్రాక్టర్లతో తొక్కి చంపబడ్డారు. అందరు పాత్రికేయులను గౌరవిస్తాను, అలాగే మూర్తి గారిని కూడా నేను గౌరవిస్తాను. డెఫినెట్గా నా అభిప్రాయం ప్రకారం ఒక నిజాయితీపరుడైన పాత్రికేయునిగా మూర్తి గారిని గౌరవిస్తాను. ఆయన విధానాల మీద కొన్ని చోట్ల నాకు విభేదాలు ఉంటాయి, కానీ వ్యక్తిగతంగా మనం వెళ్ళకూడదండి. కానీ ఆయన మీద ఎవరు ఇంతకాలం బట్టి అవినీతి ఆరోపణలు చేసే సాహసించలేదు ఇంతవరకు, గత 30 సంవత్సరాల నుంచి చేయలేదు.
చేయలేదు. అవును అవును
తిక్కలోడే, తిక్కలోడు చాలామంది కాలం ఉంటారు. సినిమా డైరెక్టర్ కూడా ఆయన, సినిమాకి దర్శకత్వం కూడా వహించారు ఆయన.
అవును.
అట్లాంటి ఆయన మీద సరే ఆయన పొలిటికల్ లైన్ తీసుకుంటున్నారు, అది వేరే, అది మన విధానాల మీద పిలుద్దాం. వ్యక్తిగతంగా బిలో the belt రాజకీయాలు చేయటం. So if you are 100% confident ఆయన మీద ఇప్పుడు మీరు ఎలిగేషన్ ఇప్పుడు ఎవరికి దమ్ముందని తెలియంది?
ఎలిగేషన్ ఎందుకు, ఎవిడెన్స్ పెట్టచ్చు కదా. మూర్తి గారే చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు కదా, కంప్లైంట్ ఇచ్చారు నేను టౌన్ పోలీస్ స్టేషన్.
మూర్తి గారు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి అది నిజమైతే నా మీద చర్య తీసుకునే దమ్ము ఉంది, that is మూర్తి అండి.
అవును
మీకు అర్థమైంది కానీ మిగతా వాళ్ళు మీకు ఎలా వచ్చారు అలా వచ్చారంటారు, మీరు అలా అన్నారు, వాళ్ళని వెలికి తీసి అది నిజమైతే మొదలు చర్య తీసుకోండి నా మీద అని చెప్పే దమ్ము ఆయనకే ఉంది.
అవును అవును.
ఆయన సడన్గా తిక్క మామూలు జర్నలిస్టులు గెలకూడదు, తిక్కొండ అసలు గెలకూడదండి చెప్తున్నాను. అందుకని ఇది బిలో the belt రాజకీయం అనేది సరైన విధానం కాదు.
వ్యక్తిగతంగా విధానాల మీద ఆయన ఏం చెప్పినా విధానాల మీద మాట్లాడవచ్చు. వ్యక్తిగతంగా ఇలా వెళ్ళి బిలో the belt వెళ్ళి నిజంగా ఆధారాలు అంటే గాల్లో చూపించి ఇలాంటి విధానాలు సరైనది కాదని అప్పుడు, ఎందుకంటే నేను చూశానండి, ధోలేరా సిటీకి వెళ్ళి వచ్చాడు ఆయన, విదేశాలకు కూడా వెళ్ళాడు, సౌత్ ఆఫ్రికా అక్కడ రాజధాని ఎలా ఉన్నాయి, ధోలేరా సిటీకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రావాల్సిన ఎలా మోడీ గారు అక్కడ తరలించుకెళ్ళిపోతాను ఏంటి చేస్తున్నారు అలా విధంగా.
అవును. అవును, వెళ్ళారు.
అదే కాకుండా నేను విభజన సమయంలో కూడా ఆయన కొన్ని విషయాలు నిక్కచ్చి చాలా గట్టిగా ఉంటాడు.
అంతేందుకు రాజద్రోహం కేసు కూడా ఎదుర్కొన్నారు కదా ఆయన.
ఆయన ఎదుర్కొన్నారు. మేమందరం మేము గెస్టులు ఉన్నామండి, కానీ చెప్తున్నాను, కానీ ఆయన కూడా అక్కడ వెళ్ళి నిలబెట్టుకో, ఆయన వేధింపులు కూడా గురి అయిన వ్యక్తి, ఎప్పుడు దాడి జరుగుతుందో కూడా తెలియకుండా మనిషి తేలకుండా కొన్ని రోజులు వెళ్ళిన వ్యక్తి ఆయన.
అవును.
అందువలన అబ్సల్యూట్లీ ఆ విషయంలో ఆయన సంఘీభావం ప్రకటిస్తూ ఉన్నాను. ఇక కాయిన్కి అదర్ సైడ్ నేను చూసుకుంటేనండి, మిగతా వారికి నిన్న వారి శ్రీమతి మాట్లాడారు. నేను తర్వాత నిజంగా చెప్తున్నాను, నాకు తెలియదు ఎవరు ఆవిడ, ఇంతవరకు నేను చూడలేదు, ఎక్కడ వినలేదు కూడా.
ఓకే.
కానీ నిన్న చూసిన తర్వాత ఆవిడ వీణ వాయించటం కానీ కొన్ని సాహిత్యం చాలా చాలా చక్కగా అభిరుచి ఉన్న చాలా మంచి ఆర్టిస్ట్ అనేది చెప్తానండి. నేను చూసిన 2 సెకండ్ దాటి ఇంతకుముందు తెలియదు నాకు కూడా, ఎందుకంటే అంత సీరియస్గా ఎవరికి తెలియదు, ఏ రోజు దీంట్లో రాలేదు, మొన్న ఏదో వచ్చినట్టున్నా నిన్న ఉన్నారు కాబట్టి.
ఓకే. అవునులేండి, ఇప్పటివరకు కూడా ఎప్పుడు లైమ్లైట్లో రాలేదు.
కానీ సరే ఏదో మాట్లాడారు, బాగానే ఉంది వారి గురించి నాకు పక్కన. కానీ Venu Swamy గారు ఏదైతే ఉన్నారో ఆయనకి నా నా ఆయనకేం నాకు ఏమీ లేవు, గొడవలు లేవు, కానీ అది లేవు.
వ్యక్తిగత విభేదాలు కూడా ఏం లేవు.
అయినా ఏ రోజు కూడా గత ఇన్ని దశాబ్దాలుగా విధాల మీద మాట్లాడుతున్న వ్యక్తిగతంగా మాట్లాడినాను, అబ్సల్యూట్లీ వ్యక్తిగతంగా మాట్లాడాను. వాళ్ళు నన్ను ఎన్ని తిరగమంటే ఎన్ని చేసినా నేను మాట్లాడను.
అవసరం ఏముంది సార్,
ఇవాళ ఒక్కటి చెప్తున్నానండి, జ్యోతిషాలని నమ్మను. స్వామి వివేకానంద చెప్పాడు, చాలా అద్భుతంగా చెప్పారు ఆయన, ఇలాంటి జ్యోతిష్యాలు నమ్ముకుంటాం కంటే మీరు అని ఇంక నేను చెప్తే మళ్ళీ వాళ్ళు బాధపడిపోతారు అందరూ. నేను నమ్మను. ఒక మనుషుల యొక్క మానసిక బలహీనత మీద ఆడుకుంటారు చాలామంది వచ్చి ఈ జ్యోతిషాల పేరు చెప్పి. కొంతమంది అపార విద్యా పారంగతులు ఉంటారు, అసలు దీంట్లో రారు, వాళ్ళు వేరు గురించి మాట్లాడలా. మిగతా వాళ్ళు మనుషుల బలహీనత మీద ఆధారపడి వాళ్ళ పొట్టగూటి కోసం వాళ్ళ డబ్బుల కోసం ఇచ్చేస్తూ ఉంటారు,
వీళ్ళని భయపెడతా ఉంటారు ఇక.
చేస్తూ ఉంటారు. జ్యోతిషాలు చెప్తామండి. నేను ఒకటి అడుగుతున్నాను, ఇవాళ ఆయన వారిద్దరికి మొట్టమొదటి విజ్ఞప్తి చేసేది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు వచ్చింది అని మాట్లాడారు. With due respect to them points, దయచేసి అలాంటి చర్యలకి అసలు ఆ స్థితి కూడా వెళ్ళకూడదు. అబ్సల్యూట్ రాంగ్ అండి. సైన్స్ నమ్మండి, ధైర్యంగా ఉండండి. మీరు ఒకసారే మీ మీద అలా అనుకున్నప్పుడు మీరు వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళు అడగలేదు కదా.
వాళ్ళు అవును.
ఇప్పుడు రాజకీయ నాయకులు వెళ్ళారంటే వేరే సంగతి, రాజకీయ నాయకులు చెప్తాను. వాళ్ళ వ్యక్తిగత జీవితాలు కనపడిన వాళ్ళని వ్యక్తిగత జీవితాలు వీడు పోతాడు, వీడు వస్తాడు, వీడు చస్తాడు, వీడు పెళ్ళి పెటాకులు అయిపోతుంది, వీడు పెళ్ళి.
విడిపోతారు.
నేను అనేది జ్యోతిషం నేను చెప్తున్నాను. సరే, ఒకసారి ఇంకోసారి మిగతా వాళ్ళందరూ వద్దంతా మానేసుకోవాలి.
అవును
రాజకీయ నాయకులు వేరు, నేను రాజకీయ నాయకుల నుంచి ఎన్ని జ్యోతిష్యాలు ఎన్ని వచ్చింది వేరు సంగతి. అలాంటప్పుడు మాత్రం దయచేసి అన్ని విమర్శలు వస్తున్నప్పుడు మీరు తట్టుకునే ధైర్యం ఉండాలి. సైన్స్ను నమ్ముకోండి, సైన్స్ పరిష్కార మార్గాలు చూపిస్తుంది, మూఢనమ్మకాలు పరిష్కార మార్గాలు చూపించవు. ఇప్పుడు మీరు అలా అనుకున్నప్పుడు మేము ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళం.
అవును
నా మీద వైకాపా, తెలంగాణ రాష్ట్ర సమితి, తెలుగుదేశం పార్టీ, ఆదాని గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ సంవత్సరాల తరబడి ట్రోల్ చేశారు. అనుచితంగా కాదు, అసభ్యంగా మాట్లాడారు, ఫోన్లు చేశారు, వేధించారు. ఆఖరికి ప్రభుత్వాలు గన్మెన్స్ ఇచ్చి నలుగురు గన్మెన్స్ ఉండేవారు. వాళ్ళు మీకు వాళ్ళు మిగతా సెక్యూరిటీ పెట్టుకుంటారు. అంటే ఎలాంటి వేధింపులకు గురయ్యానో, మిగతా వాళ్ళు ఎలాంటి భయంకరమైన వచ్చినా, ఎన్ని దాడులు ఎదుర్కొన్నానో దయచేసి గమనించి నిలబడలేదండి.
అవును,
సమాజంలో మేము పోరాడేది వ్యక్తుల జీవితాల మీద కాదు, నా తెలుగు జాతి బాగుండాలని పోరాడాం, వాళ్ళు అందరి గురించి పోరాడు. దయచేసి ధైర్యంగా ఉండమని కోరుతున్నాను. ఇక రెండో పాయింట్ ఏదైతే ఉందో, అవతలాల వ్యక్తిగత జీవితం చేసిన వాళ్ళు ట్రోలింగ్ చేస్తారు, భరించాలి తప్పదు. కానీ ఇంకో పాయింట్ మిగతా అందరికీ చెప్తున్నాను, అసలు ఆయన జీవితమే మీద ఆయనకు భరోసా లేదు, ఏమవుతాడని తెలిసినప్పుడు ఇంకా పిచ్చి అమాయకులు ఎవరండి జ్యోతిష్యం చెప్పని వెళ్ళేది? మీకు అర్థమైంది కదా.
అర్థమైంది అర్థమైంది సార్.
ఇప్పుడు ఆయన జీవితమే నాకు తగ్గిపో అన్నప్పుడు ఎవరండి వెళ్ళమని చెప్పి దయచేసి గమనించండి.
అవును
జ్యోతిష్యం అనేది వాళ్ళు నేను నమ్మను. సరే, నమ్మేవాళ్ళు గుడ్డిగా నమ్మేవాళ్ళు నమ్మొద్దని చెప్తా, మిగతా వాళ్ళు వాళ్ళ ఇష్టం నేను అన్నది.
అవును
కానీ ఇంత చూసిన తర్వాత కూడా అక్కడ ఒకటే కాదండి, ఈ మా కాలసర్ప మహిమలు చేస్తాం, లేదా ఇంకోటి చేస్తాం, ఇక్కడ నువ్వులేస్తే అక్కడి నుంచి అక్కడ లక్షల కిలోమీటర్ల అవతల ఉన్న గ్రహం నుంచి మీకు అనుగ్రహం వస్తుంది. I don't believe in all these things. ఒక హిందుత్వం అనేది ఒక గొప్ప జీవన విధానం, గొప్ప సహస్రాల నుంచి వచ్చిన దాన్ని మనం కాపాడుకుందాం. దీన్ని ఇలా డైవర్షన్ చేసి స్వామి వివేకానంద జ్యోతిషం గురించి ఏం చెప్పారో చెప్పన్నాను. అందుకని with due respect to him, Stephen Hawking కానీ, జాషువా, మహాత్మా జ్యోతిబా పూలే, కందుకూరి వీరేశలింగం గారు, వీళ్ళందరూ చెప్పిన ఒకసారి చదువుకోవాలి. సైన్స్ అంటే మిగతా తెలుసుకుంటే వాళ్ళు తెలుసుకుంటే తెలుసుకోవాలి. ఇక అదర్ సైడ్ ఏంటి నేను చెప్తానంటే అండి, ఎందుకు జ్యోతిషం చెప్పి పొలిటికల్ జ్యోతిషం చెప్పి ఓడిపోతే తప్పు, ఆయన మీద ట్రోలింగ్ చేయటం ఏంటండి? ఇంకోటి కేసులు పెడతాం ఏంటండి? ఆరోపణలు చేసిన దాన్ని వ్యక్తిగత ఆరోపణలు చేసినా కేసులు పెట్టారు, తప్పులేదు మూర్తి గారు.
అవును,
నేను అడుగుతున్నాను, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, తప్పు ఏంటండి? పంచాంగానికి అసలు నమ్మేవాళ్ళు పంచాంగాన్ని ప్రతి పార్టీ పిలిపించుకుని పంచాంగం చెప్పించుకుంటారు, జ్యోతిషాలు చెప్పించుకుంటారు, అవునా? మరి ఆయన నిజమా వాళ్ళ మీద కేసులు పెడతారా?
ఓకే.
ఈయన మీద ఆ విధంగా ఈయన చెప్పింది సత్యం కాలేదని చెప్పేవాళ్ళు కేసులు అసలు నమ్మొద్దని చెప్తున్నాను. పెట్టు ఎవరి మీద పెట్టాలి? ఈ ప్రభుత్వాల మీద పెట్టాలి. జ్యోతిషం కోర్టులు ఈ కొత్తగా మన ఉత్తర భారత జనతా పార్టీ వాళ్ళు భూత వైద్యానికి కోర్సులు పెడుతున్నారంట.
వైద్యం
ఆమె పట్టుకోండి విజ్ఞాన శాస్త్రాలు మన రాజ్యాంగంలో పీఠికలో స్పష్టంగా ఉంది. సైన్స్ అండ్ మనం ప్రజలకి విజ్ఞాన శాస్త్రంగా సైన్స్ అండ్ టెక్నాలజీ అవేర్నెస్ పెట్టించాలని ప్రభుత్వ బాధ్యత, అది ప్రభుత్వ బాధ్యత.
క్రియేట్ చేయాలి.
కానీ ఇదేం పని నాకు అర్థం కాదు. మీరు కేసు పెట్టాలి, నేను ఆయన మీద ఒక పొలిటికల్ అవుతుంది. ఇప్పుడు నేను మన ఇద్దరు మాట్లాడుకున్నాం చాలాసార్లు ఇక్కడ ఇదే స్టూడియోలో. నేను ఇప్పుడు కానీ అంతకుముందు కానీ నేను ఒక 20-30 సంవత్సరాలు చెప్పేది అదృష్టవశాత్తు నిజమైన అనుకుందాం పొలిటికల్గా, మీరేమన్నా చెప్తున్నాను
అవును, అంటే మీరు చేసేది పొలిటికల్ అనాలిసిస్ అండి. అక్కడ వాళ్ళు జ్యోతిషాలు చెప్పేది ఏంటి, ఆ నాయకుడి యొక్క రాశి ఫలాలు అవి ఇవి చూసి చెప్తున్నామంటారు. అక్కడ ప్రజానాడు చెప్పేదానికి రాశి ఫలాలతో ఎక్కడ తెలుస్తుంది సార్?
అది అలా. అందుకని నమ్మొద్దు అంటున్నా కదండి. నమ్మిన వాళ్ళు అనుభవించండి, దాని మీద కేసు పెడితే ఎందుకు? ఇప్పుడు నమ్మొద్దు అని నేను చెప్తున్నానండి, నమ్మాము కేసు పెడతాం ఎందుకండి?
అంటే ప్రజలు ఎక్కడ పొల్యూట్ అయిపోతున్నారా మీ మాటలు కానీ?
నమ్మొద్దని చెప్తున్నా. వాళ్ళ మాటలు కాదు, ఇంకా రాజకీయ నాయకుల మాటలు ఇంకా పొల్యూట్ అయిపోతున్నారండి ఇవాళ సమాజం. నేను చెప్తున్నాను, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం మిగతా ఇష్యూస్, మిగతా ఇంతకుముందు 100 సార్లు ఇక్కడ చర్చలు చేసాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం కావాలి, తెలంగాణ ఏం కావాలి, నా తెలుగు జాతి గొప్పతనం ఏంటి, మనం ఇప్పుడు అరగంట క్రితం 20 నిమిషాల క్రితం మాట్లాడుకున్నాం.
అవును,
ఏం కావాలి దాని మీద చర్చలు పెట్టండి సార్ మీరు అందరూ. రాష్ట్రానికి ఇప్పుడు ఎవరు ఆ అమ్మాయి ఎవరు ఎవరో దువ్వాడ గారి జగన్నాథం గారు అని సినిమా కాదు, వాళ్ళ బ్యాచ్ ఒకటి, దాని మీద ఒక 4 రోజులు నడిపించేశారు మీరు.
మేము అసలు ఎప్పుడు టచ్ చేయలేదు సార్ అసలు.
మీరు కాదు, I మీన్ తర్వాత శాంతి భద్రతలను గొడవ చేసి వాళ్ళ మీద విజయసాయి రెడ్డి గారు అని ఇదేమో
అవును, ఒకదాని తర్వాత ఒకటి.
ట్రయాంగిల్లో అయితే ఇది ఒక చతుర్ముఖ లో కింద పెట్టేసి ఒక నెల రోజులు నడిపించారు.
అవునవును,
ఆ రాజ్ తరుణ్ గారి హీరో అక్కడ ట్రయాంగిల్ ఎవరు అన్నారు, ఇంకేమన్నా ట్రయాంగిల్ ఇంకేమన్నా నెల రోజులు నడిపించారు.
అది ఇంకా ఈ రెండింటికంటే ముందు
ఇవాళ ఇప్పుడు పరాంకుశం గారి ఇష్యూ మీద ఒక నేను అడుగుతున్నాను, ఒక సెలబ్రిటీ కాబట్టి వార్తలు వేయాలి, తప్పులేదు, you are having every right, 2-3 సార్లు స్పృశించండి తప్పులేదు. కానీ దేశంలో సమస్య వాళ్ళ ఇండియా is burning అండి, వాళ్ళ ఇండియా is burning.
ఇదే పని మీద వెళ్ళకూడదుగా. అవును
మహిళల మీద, యువతుల మీద, డాక్టర్ల మీద నిన్న ఉత్తరప్రదేశ్లో జరిగింది, మళ్ళీ మహారాష్ట్రలో జరిగింది, మొన్న కలకత్తాలో జరిగింది. వరుసగా మనం ఆపలేకపోవచ్చు, కానీ ప్రజలు ప్రతిస్పందన దాని మీద ఉండాలి. రైతులు బాధపడుతున్నారు, ఇవాళ అనేక చోట్ల బాధపడుతున్నారు.
అవును,
విద్యార్థులు కెరీర్ కౌన్సిలింగ్ అంటే ఇది కావాల్సిన దాని మీద కావాలి. ఉచిత విద్య వైద్యమే అందరికీ సమానమైన నా డిమాండ్ ఇది. దీని మీద దృష్టి పెట్టాలి. కానీ అంటే ఇది వార్త ఇవ్వండి, మీరు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళ వార్తను నేను ఎందుకు వద్దంటాను? వాళ్ళ జర్నలిజం కానీ కాదు చూపించండి, నేను కాదండి, కానీ అదే 24 గంటలు వెరీ గుడ్ నుంచి చర్చలు పెట్టి ఇప్పుడు నేను ఇప్పుడు మీ చర్చ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఒక జర్నలిస్ట్ని ఉన్నప్పుడు ఒక విలువలు కొన్ని వీళ్ళు అవతల మాట్లాడ ఎవరెవరు చూసుకుని మాట్లాడాలి.
కానీ దాన్నే ప్రైమరీగా చూపించడం కాకుండా అదే అదే సార్ నేను అదే. అవును,
అలాగే జ్యోతిషం మూఢనమ్మకాలు వద్దని నేను చెప్తాను. జ్యోతిషం అపార విజ్ఞానం ఉన్న వాళ్ళు సంగతి తీసేయండి. కనపడిన ప్రతి దగ్గరికి వెళ్ళి అది అడిగినా అడగకపోయినా మీ జ్యోతిషం చెప్తానంటే మీరు మీ వ్యక్తిగత జీవితాలకు వెళ్ళి మీరున్నారు మీ జ్యోతిషం చెప్తాను లేదా మీ పిల్లలు ఇవన్నీ చెప్తాను, అది నమ్మొద్దని చెప్తాను. నమ్మేవాళ్ళు ఇష్టం అండి. దాంట్లో మనం ఈ చర్చ ద్వారా మనం ఏం చేయాలి?
రైట్ రైట్.
అంతిమంగా ప్రతి చర్చకి సమాధానం మనకు ఒక మంచి సందేశం జనాలకు పంపించాలి.
అవును
ఒకటి నిజాయితీపరమైన జర్నలిస్టులు కానీ మిగతా వాళ్ళు కానీ తప్పుడు ఆరోపణలు చేస్తున్న ఒకటి మాట్లాడుకున్నాం. రెండోది మూఢనమ్మకాలు నమ్మొద్దు అంటున్నాను. తర్వాత ఆయన భరించాలా అని కొన్ని కొన్ని ట్రోలింగ్స్ అంటే మరి ఆయన ఇతరమే చేసిన మేము చెప్తున్నాను. అలాగా ఆయన మీద ఈ పొలిటికల్గా కరెక్ట్ కాలేదని కేసులు పెడుతుంది తప్పు అంటున్నాను. ఎందుకంటే పంచాంగ ప్రభుత్వం మీద పెట్టండి ఫస్ట్ కేసు. జ్యోతిష్యం కోర్సులు ఆఫర్ చేస్తుంది ప్రభుత్వం కాదా? అన్ని జ్యోతిష్యాలు కరెక్ట్ అయిపోయిందా? ఎవరు చెప్పారని కోవిడ్ వచ్చేస్తుందని ఏ జ్యోతిష్ చెప్పాడు? రాదు, వచ్చిన తర్వాత కూడా ఈ సనాతన ధర్మంగా రాదు రాదని వేల మంది మాట్లాడారు. ఏమైంది? పుసుకుని వచ్చేసింది, ఆపాల్సింది జనం అక్కడి నుంచి రావాల్సిన ఎయిర్పోర్ట్లు దాన్ని పుట్టుకుని వదిలేశారు కేంద్ర ప్రభుత్వం.
అవును
ఆ దాని మీద మాట్లాడకుండా మతం మీద మాట్లాడుతున్నారు, దీన్ని మతం మీద అడ్డం పెట్టుకుంటున్నారు. ఆయన ఇంకోటి మాట్లాడాడు, దొంగ డాష్ డాష్ కొడుకుని మాట్లాడారు. తప్పు కదా, ఆయన ఇంకో వ్యక్తి మీద మాట్లాడతాం.
అవును
ఈయన జ్యోతిష్యం చెప్పాను, బూతు మాట మాట్లాడారు. వీడు ఇప్పుడు అవసరం కాదు కానీ ఆయన బాగా అవతల మూర్తి గారు బాధలో ఉన్నారు, ఈయన బాధలో ఉండొచ్చు కొంత, కానీ తప్పు కదండి అలా మాట్లాడతాం, బూతులు మాట్లాడతాం.
అవును అవును
నేను నాకు 34 సంవత్సరాలు మీరు ఎప్పుడు విన్నారు నాకు తెలియదు, మీరు చెప్తున్నానండి. ఏ రాదా మనకి?
అవును
పాలకొల్లులో పెరిగినాడండి కాదండి. పాలకొల్లు చిన్నప్పుడు ఏమన్నా ఓరియంటల్ ఇది దాని ఏమంటారు, వేద పాఠశాల చదువుకోలేదు కదా నేను.
అవును
వచ్చు. మనం కోపం చేయటానికి ఇష్టం వచ్చినట్టు అడ్డంగా అవతలాన్ని తిట్టడానికి శక్తి అక్కర్లా, కంట్రోల్ చేసుకోవడానికి శక్తి కావాలి.
అవును
అందువల్ల with due respect to everybody, దయచేసి దీని వివాదం మరింత పెద్దది కాకుండా మీరు కూడా మూర్తి గారికి సారీ చెప్పడం చేస్తే మంచిదేమోనని, వారు కూడా వారి మిస్సెస్ కూడా చాలా విద్యా పారంగతులుగా అనిపించారు నాకు.
పెంచకుండా.
ఆవిడ దాంట్లో ఇంకా ఎక్సెల్గా వెళ్ళాలని Venu Swamy గారు ఇలాంటి ఒకసారి స్వామి వివేకానంద గారు, అదే పరంకృష్ణ వేణు గారు, స్వామి వివేకానంద గారి పుస్తకాలు చదువుకుని జ్యోతిష్యం చెప్పటం ఇలాంటి మానేస్తే మంచిదని కొన్ని సూచించేస్తాను. అంతకుమించి బియాండ్ that నే కెనాట్ మనం బాధ్యత కూడా with due respect to everybody.
Right sir, thank you so much అండి.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.